నమో వెంకటేశాయ నమః, నమో శ్రీనివాసాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. ఇంటి అలంకరణపై శ్రద్ధ పెరుగుతుంది. ఇంటిని బాగా శుభ్రపరుచుకుని ఇంటిని అలంకరణ చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాలు పంచుకుంటారు. ప్రయాణాలు శుభదాయకంగా ఉంటాయి. తీర్థయాత్రలు చేసేవారు ఆరోగ్యం పట్ల, తమ వస్తువుల పట్ల చాలా శ్రద్ధ వహించాలి. ఎక్కడా కూడా నిరుత్సాహాన్ని దరి చేరకుండా ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ రాశి వారికి ఖర్చులు మాత్రం ఊహించని విధంగా ఉంటాయి. కష్టపడ్డ డబ్బంతా ఖర్చు అయిపోతున్నట్లుగా ఉంటుంది. ఆ ఖర్చులను ఆపే అవకాశం కూడా ఉండదు. ఆపాలని ప్రయత్నించినా అది మీ తరం కాదు. అందుకే ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందడుగు వేసే ప్రయత్నం చెయ్యండి. మీ వల్ల బాగుపడిన వారు మిమ్మల్ని గుర్తుపెట్టుకుని అభినందిస్తారు. మీ జీవిత భాగస్వామి మీకు అనుకూలంగా ఉండాలనే అనుకుంటారు. కానీ ఏదో తెలియని అసంతృప్తి మొదలవుతుంది. ఏదో కోల్పోయిన వారిలాగా ఉంటారు. ఎవరు ఎంతగా చూసుకున్నా సరే మీకు మాత్రం అది చాలా తక్కువగానే అనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ వహిస్తారు. ఇది కూడా మీకు ఒక అందుకు మంచిదే. అనవసరమైన సమస్యలకు, తలనొప్పులకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటారు. ఈ రోజు ఈ రాశి వారి గ్రహ సంచారం ప్రకారం మీలో కొన్ని కొత్త మార్పులకు శ్రీకారం చుడుతుంది. ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఆఫీస్ పనులపై దృష్టి పెడతారు. క్రయ విక్రయాలు సామాన్యంగా సాగుతాయి. ఆదాయం ఇది వరకటి కంటే బాగా పెరుగుతుంది. కానీ ఖర్చులను నియంత్రించడం మీ చేతుల్లో ఉండదు. ఈ రాశి వారికి కలిసొచ్చే వారములు ఆదివారం, సోమవారం, గురువారం మరియు శనివారం బాగా కలిసి వస్తాయి. ప్రతిరోజు మీకు ఇష్టమైన దైవాన్ని మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ ఉండండి. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య నాలుగు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.